కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టి జై శ్రీరామ్ కమెంట్ చేయండి. దేవుడి పటాలను ఎన్ని రోజులకొకసారి శుభ్రం చేసుకోవాలి? మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలామందికి దేవుని పూజగదిని ఎప్పుడు శుభ్రం చెయ్యాలి, ఎలా శుభ్రం చెయ్యాలో తెలియదు. పూజగదిని శుభ్రం చేసే విధివిధానాలు తెలియక దేవుని ఆగ్రహానికి లోనై ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. అసలు దేవుని గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుడు అనుగ్రహం మనమీద ఉంటుంది అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా, చక్కగా, సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తారని చెప్పబడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజగదిని అలంకరించుకోవడం వల్ల భగవంతుడి ఇంటికి తప్పక వస్తాడు. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజగదిని శుభ్రంపరచడం కూడా చాలా అవసరం. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తెల్లవార్తే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడికి భక్తి చేతులతో, నియమనిష్టలతో పూజలు చేస్తూ, ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచిచూస్తూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజలకు ఫలితముండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా కెట్టకూడదు. చాలామందికి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకొకసారి శుభ్రం చెయ్యాలో కూడా అస్సలు తెలియదు. దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులో ఉంచుకోవాలా కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏ పూజ మందిరమైతే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజగదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకొని పూజామందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజామందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీతీరానికి వెళ్ళినప్పుడు పార్యనీళ్లల్లో వాటిని వదిలేయాలి. లేదా మీ దగ్గర్లో ఉన్న కాలువలో అయినా పర్యవచ్చును, వెయ్యాలి. మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు. పూజామందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజామందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రమును తీసుకుని శుభ్రంగా తుడవాలి. ఆ తరువాత సబ్బునీటితో గాని షాంపూ నీళ్లతో గాని పూజామందిరాన్ని తుడిచి ఆ పూజామందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి. మీ పూజామందిరం చక్కతో చేసిన పూజామందిరమైతే ఒక తడివస్త్రమును తీసుకొని శుభ్రంగా ఆ పూజామందిరాన్ని తుడుచుకోవాలి.
పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరంలో బియ్యపిండితో ముగ్గురు వేసి దాంట్లో పసుపు కూడా వెయ్యాలి. పూజా మందిరంలో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా పటాలు అనేవి నేరుగా క్రింద అస్సలు పెట్టకూడదు. ఒక పేపర్ పైన గాని లేదా వస్త్రంపైన గాని పెట్టవలెను. దేవుడి పటాలను ముందుగా తడిబట్టతో తుడిచి తరువాత కొన్ని క్లాత్తో తీసుకొని శుభ్రంగా తుడిచి ఆ తర్వాత గంధపు బొట్టును పెట్టి దానిపై కుంకుమ బొట్లు పెట్టవలెను. దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రమిదలను ప్రతిరోజూ శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ఉండటం వలన వాటిని సబ్బునీటితో నానబెట్టిన తర్వాత ఒక స్క్రబ్తో శుభ్రంగా కడగవలెను. అలాగే చింతపండు గుజ్జుతో గాని పీతాంబరి పౌడర్తో గాని శుభ్రం చేసుకున్నా సరిపోతుంది. దీపారాధన చేసినప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధనకు ఆ ప్రమిదలను వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రను గాని వెండి మరియు ఇతర పాత్రలను గాని చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు నిమ్మకాయలతో శుభ్రం చేసుకోవచ్చు. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజామందిరంలో ఎప్పుడూ కూడా పూజకు వాడకూడదు. ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడుగాని శుక్రవారం రోజున పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజులలో పండుగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఈ నియమం వ్రతాలకు, హోమాలకు కూడా వర్తిస్తుంది. వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున, ఏకాదశి మరియు ద్వాదశి రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని చెబుతున్నారు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది. ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే ఈ నెలకు ఒక్కసారైనే తప్పకుండా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది. విరిగిపోయిన దేవుని పటాలుగాని చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలో పూజామందిరంలో అస్సలు ఉంచకూడదు. ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజామందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి. ఈ పూజా మందిరంలో శివలింగం అనగా ఉంటే ప్రతినిత్యం శివుడికి అభిషేకం అనేది చెయ్యాలి. నీటితో అయినా సరే ప్రతిరోజూ శివలింగానికి అభిషేకం చెయ్యాలి. అలాగే శివలింగం పైన జలాధార కూడా తప్పనిసరిగా ఉంచాలి. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా ప్రతిమలు అనేవి పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. వీటి ద్వారా నకారాత్మక శక్తులు అనేమి ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలు పూజామందిరంలో అస్సలు పెట్టకూడదు.
అలాగే నిల్చున్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటము అనేది పూజాగదిలో ఉంచకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజస్వామి విగ్రహాన్ని పూజామందిరంలో అస్సలు పెట్టకూడదు. మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. పాలిచ్చే ఆమను మరియు నెమలి ఈకలను పూజామందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు కొమ్మ మరియు పదకొండు రూపాయల కాయను వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచడం వలన మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, మీకు తప్పకుండా లభిస్తుంది. గణేశుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచడం చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటోను ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలను మీ పూజా మందిరంలో ఉంచితే ప్రతిరోజూ మహానైవేద్యాన్ని సమర్పించాల్సి ఉంటుంది. ఆంజనేయ స్వామి ప్రతిమను ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వల్ల దుష్టశక్తుల బారి నుండి బయటపడవచ్చు. సాయిబాబా ప్రతిమను వాయువ్య దిశలో పెట్టటం వలన మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. నిల్చున్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వలన మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్మించకూడదు. శివుడు వీరభద్రుడు అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలు, ఫోటోలు మాత్రమే మీ ఇంట్లో ఉంచవలను. మీ ఇంట్లో పూజామందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లోకి ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.